కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే రిజర్వేషన్లు పెంచిన తర్వాతే జరపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ప్రభుత్వంను ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో ముసిపట్ల మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే బీసీ కమిషన్ ఆధారంగా బీసీల కులగణన చేపడతామని ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిన విషయంను గుర్తు చేస్తూ, 23% ఉన్న బీసీ రిజర్వేషన్లను 42 శాతానికి పెంచుతామని వాగ్దానం చేశారని ఆయన అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షుడు కొక్కు గంగాధర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరుపురం రామచందర్, జిల్లా ఉపాధ్యక్షుడు మారిశెట్టి సూర్యప్రకాష్, నియోజకవర్గ అధ్యక్షురాలు బండపల్లి మల్లీశ్వరి, కోరుట్ల మండల అధ్యక్షుడు భీమనాథి రవికుమార్, గ్రామ శాఖ అధ్యక్షుడు ఎదురుగట్ల చక్రపాణి, యూత్ కోఆర్డినేటర్ ఋషికేష్, ముద్దం గంగారెడ్డి, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల నాయకులకు ఈ బీసీ డిక్లరేషన్ బాగుంది, మన కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తే మన బతుకులు బాగుపడతాయి, మన విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి, మన రైతన్న జీవితాలు బాగుపడతాయి, మన వ్యవసాయం చేసుకునే వాళ్ళకు బాగుపడతాయి, వ్యాపారం చేసే బాగుపడతాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలో తీసుకొచ్చామయ్యా. ఇట్లా అధికారం తీసుకొచ్చి ఎన్ని నెలలు అవుతున్నా కానీ మనం మీరు బడ్జెట్లో సంవత్సరానికి మీరు బీసీలకు కోటి రూపాయలు ప్రకటిస్తారని చెప్పారు. కనీసం సంవత్సరానికి 20,000 కోట్లు ప్రకటించాలి, మనం 9,000 ప్రకటించాలి. అది ఏ మూలకు మాకు సరిపోతుందని చెప్పి మేము మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నాము. ఈ రోజు మేము అడిగేది ఒకటే, మీరు కుల గణన చేపట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. మేము కొత్తగా మిమ్మల్ని ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మీరు ఏదైతే కామారెడ్డి సభలో మీరు బీసీ డిక్లరేషన్ ఏదైతే చేసిండ్రో మీరు దానికి అనుగుణంగానే మీరు పోండి అని చెప్పి మేము ఈ సందర్భం చేస్తున్నాం. ఒకవేళ మీరు బీసీ కుల గణన చేపట్టక స్థానిక సంస్థలు గిట్ట ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లో మేము ఉద్యమాలు చేస్తాము, ధర్నాలు చేస్తాము, రాస్తారోకాలు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కానీ మీరు ఏ రకమైతే బీసీ డిక్లరేషన్ చేసారో ఆ డిక్లరేషన్ ప్రకారం మీరు ఆచరించండి. మా బడ్జెట్ కోటి రూపాయలు అన్నారు, ఒక సంవత్సరం 20,000 కోట్లు, ఇప్పుడైనా మిగతా బడ్జెట్ కూడా మీరు డిక్లేర్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. లేకుంటే రానున్న రోజుల్లో, రానున్న ఎన్నికల్లో మా బీసీల తడాకా, మా బీసీల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరిస్తున్నాం. జై బీసీ.
జై బీసీ.
జిల్లా కేంద్రంలో కార్యక్రమం నిర్వహించినటువంటి బీసీ సంక్షేమ సంఘం నిర్వహిస్తున్నటువంటి సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నటువంటి సోదరులకు నా అభినందనలు. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే, కామారెడ్డిలో ఏదైతే ప్రకటించారో అది నెరవేర్చకుంటే రాస్తారోకోలు, ధర్నాలు చేస్తామని బీసీ సంఘం నుండి డిమాండ్ చేస్తున్నాము.
జగిత్యాల జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసిన బీసీ సర్వసభ్య సమావేశానికి మీరు కామారెడ్డిలో చేసినటువంటి ప్రకటనను మీరు నీరు కార్చవద్దు. ఒక 33, 36 కులాల మందికి, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, రైతాంగానికి కానీ, మరియు ప్రతి ఒక్క కులవృత్తులకు కానీ అన్యాయం చేయొద్దు. ఏదైతే మీరు చెప్పినట్టుగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మీరు ఇచ్చిందే చేయాలి. మేము ఎక్స్ట్రా మిమ్మల్ని అడగడం లేదు. మీరు ఏదైతే ఇస్తామని చెప్పారో కామారెడ్డి డిక్లరేషన్ సభలో, అదే మరి ఇవ్వండి. అదే మేము కోరుతున్నాము. లేకుంటే మేము బీసీ సంఘాలు ఏకమై రాస్తారోకోలు, ధర్నాలు చేస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన ఈ సమావేశంలో మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు డిక్లరేషన్ కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ చేసినామో, డిక్లరేషన్ మీరు చేసిండ్రో, అదే విధంగా మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో నిరుపేదలకు కానీ, ఈ ప్రజలకు రేషన్ కార్డులు కానీ, ఇండ్లు కానీ ఏవి ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయంలో మీద అన్ని రకాల సమావేశాలు జరిపి ఏదో ఒకటి డిక్లరేషన్ చేస్తేనే కానీ మేము ఊరుకోము. మా ఓట్లతోటి గెలిచిన మీరు బీసీలను విస్మరించి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి 8 నెలలు జరిగినా కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాకపోతే, లేకపోతే మాత్రం మేము మా బీసీ సంఘాలు అన్ని ఏకమై మేము రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
జై బీసీ.
జై.
చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను పెంచాలని బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సమావేశంలో ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు ఈ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న ఎన్నికల ముందు మేనిఫెస్టోలో, కామారెడ్డి బీసీ మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగానే బీసీ డిక్లరేషన్ ప్రకటించాలి. బీసీ డిక్లరేషన్ ప్రకారమే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ పెంచిన తర్వాతనే బీసీల సర్పంచుల, ఉప సర్పంచుల, స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. అయ్యా రాష్ట్ర సర్కారు, మీరు కామారెడ్డి ఎన్నికల్లో బీసీ డిక్లరేషన్ అని ప్రకటించారు. దానికి మా ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల్లోని మా బీసీలందరూ ఐకమత్యమై మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించడం జరిగింది. ఎందుకు గెలిపించామంటే, రేపు మీ అధికారంలోకి వస్తే మాకు బీసీ కుల సంఘాలకు, బీసీ కార్పొరేషన్లకు, బీసీ విద్యార్థులకు, బీసీ రైతన్నలకు, రైతు సోదరులకు, బీసీ ఉపాధ్యాయులు, బీసీ కుల వృత్తులు చేసుకున్న వారికి, బీసీ వ్యాపారులకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుందని చెప్పి మీకు అధిక ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించినాం. గెలిపించి మీరు 8 నెలలు అవుతున్నా కానీ బీసీ కార్పొరేషన్లకు రుణాలు లేదు. మొన్న ప్రకటించిన బీసీ బడ్జెట్ లో 9,000 కోట్లు మాత్రమే ప్రకటించారు. మీరు ఆ రోజు ఏమన్నారు? కామారెడ్డిలో 1 కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి 20,000 కోట్లు. మరి మీరు 9 కోట్లు ఇచ్చారు. మేము దయచేసి మేము ఈ సమావేశంగా మీకు చెప్పేది, కనీసం మీరు చెప్పిన మాటకు మీరు నిలబడి కట్టుబడి ఉండాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. అయ్యా, మీరు కులగణన చేపట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. మీరు ఏదైతే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చేసిరో తూచా తప్పకుండా పాటించాలి. పాటించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 36 బీసీ కుల సంఘాలతోని ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
జై బీసీ.
అది.